క్రిస్మస్ ధ్యానాలు. షీలోహు వచ్చు వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ళ మధ్య నుండి రాజదండము తొలగదు, ప్రజలు అతనికి విధేయులై ఉందురు. ఆదికాండము 49వ అధ్యాయము 10వ వచనము. క్రీస్తు పూర్వం 1859వ సంవత్సరంలో యాకోబునకు 12 మంది కుమారులు. అయితే ఏ కుమారుని వంశము ద్వారా దేవుడు భూమి యొక్క వంశములన్నిటినీ ఆశీర్వదిస్తాడు? యాకోబు తర్వాత దేవుడు అతని యొక్క కుమారులతో ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని మాట్లాడలేదు. మరి అటువంటప్పుడు ఏ వంశము వారిని దేవుడు ఎన్నుకున్నాడో ఎలా తెలుస్తుంది? యాకోబు ప్రవచనాత్మకంగా తన 12 మంది కొడుకులను పిలిచి ఆశీర్వదించాడు. తన కుమారుడైన యూదాను ఆశీర్వదిస్తూ యూదా నుండి దండము తొలగదని, ప్రజలు అతనికి విధేయులు అవుతారని యాకోబు ముందుగానే ప్రవచించాడు. ఆ ప్రవచనం ప్రకారం రక్షకుడు యూదా వంశంలో పుట్టాడు. ప్రార్థన. దేవా, మా కొరకు రక్షకుడైన యేసు పుట్టిన యూదా వంశము మొదటి నుండి కొనసాగినందుకు మీకు స్తుతులు. ఆమేన్. నేటి సూక్తి: తరాలు మారినా తప్పిపోదు దేవుని మాట.